Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat Australia మధ్య జరిగిన నాలుగో టీ ట్వంటీలో వచ్చేసరికి టీమిండియా నలభై ఎనిమిది పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా బౌలర్స్ అయితే రెచ్చిపోవడం జరిగింది. అందరు బౌలర్స్ సమిష్టి అయితే రాణించడం జరిగింది. బ్యాటింగ్లో వచ్చేసరికి ఒక మాదిరిగా అయితే రాణించడం జరిగింది. ఓవరాల్గా వచ్చేసరికి మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనైతే ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే మూడు టీ ట్వంటీలు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అందులో చూసుకుంటే ఆస్ట్రేలియా ఒకటి గెలవగా టీమిండియా అయితే ఒకటి గెలవడం జరిగింది. అయితే నాలుగో వచ్చేసరికి ఈ రోజు అయితే రసవత్తంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. చివరికి ఆస్ట్రేలియా పైన మన టీమిండియా వచ్చేసరికి నలభై ఎనిమిది పరుగుల తేడాతోని అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో వచ్చేసరికి రెండు ఒకటితోనే అయితే లీడ్లోకి అయితే దూసుకుపోవడం జరిగింది. చివరి టీ ట్వంటీలో టీమిండియా గెలిస్తే మాత్రం అయితే సిరీస్ అయితే కైవసం చేసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి చివరి టీ ట్వంటీ వచ్చేసరికి ఈ నెల ఎనిమిదిన బ్రిస్బేన్ వేదిక అయితే జరగబోతుంది. అయితే నాలుగో టీ ట్వంటీలో వచ్చేసరికి టీమిండియా విజయం సాధించిందంటే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శన చేయడంతో అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో వచ్చేసరికి టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. అభిషేక్ శర్మ కానీ, శుభ్మన్ గిల్ కానీ, శివమ్ దుబే, సూర్యకుమార్ యాదవ్ రాణించడం జరిగింది. బౌలింగ్లో వచ్చేసరికి ముఖ్యంగా వాషింగ్టన్ సుందర్ అయితే కీలక టైంలో మూడు వికెట్లు అయితే తీయడం జరిగింది. అతనితో అక్షర్ పటేల్ రెండు వికెట్లు, అదేవిధంగా వరుణ్ చక్రవర్తి ఒక వికెట్ అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా బ్యాటర్లతో పాటు టీమిండియా బౌలర్స్ సమిష్టి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. చేయడంతోనే అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అయితే తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా వచ్చేసరికి నిర్ణీత ఇరవై ఓవర్లో నూట అరవై ఏడు పరుగులు మాత్రమే చేయడం జరిగింది. ఎనిమిది వికెట్ల నష్టానికి వచ్చేసరికి చాలా తక్కువ స్కోర్ అని చెప్పుకోవచ్చు. అయినా కూడా ఈ స్కోర్ని అయితే నిలబెట్టుకుంది. అయితే team India top order batsmen మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఓపెనింగ్ పొజిషన్లో దిగిన అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ మాత్రమైతే దాటిగా ఆడడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య వచ్చేసరికి యాభై యాభై ఆరు పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి వచ్చేసరికి శివమ్ దుబే మ్యాచ్లో అయితే ఫస్ట్ రౌండ్లో అయితే దిగడం జరిగింది. వచ్చిన అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవడం జరిగింది. మరీ అంత ఎఫెక్టివ్ అయితే చేయకపోయినా కానీ ఒక మాదిరిగా అయితే రాణించడం జరిగింది. అయితే అభిషేక్ శర్మ వచ్చేసరికి ఇరవై ఒక్క బంతుల్లోనే ఇరవై ఎనిమిది పరుగులు చేయడం జరిగింది. మూడు మూడు ఫోర్లు ఒక సిక్సర్తో రాణించడం తర్వాత అవుట్ అవ్వడం జరిగింది ఆడమ్ జంపా బౌలింగ్లో వచ్చేసరికి. ఆ తర్వాత శుభ్మన్ గిల్ అదేవిధంగా శివన్ దుబేలు వచ్చేసరికి చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ శివమ్ దుబే వచ్చేసరికి కేవలం పద్దెనిమిది బంతుల్లోనే ఇరవై రెండు పరుగులు చేశాడు. ఒక ఫోర్ ఒక సిక్సర్ చేసి నాథన్ ఎల్లిస్ బౌలింగ్లో అయితే అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన సూర్యకుమార్ యాదవ్ అదేవిధంగా శుభ్మన్ గిల్ మధ్య మరో చిన్న పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఆ ఈ టైంలో వచ్చేసరికి శుభ్మన్ గిల్ వచ్చేసరికి ముప్పై తొమ్మిది బంతుల్లోనే నలభై ఆరు పరుగులు చేశాడు. నాథన్ ఎలిస్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అయితే అవుట్ అవ్వడం జరిగింది. శుభ్మన్ గిల్ వచ్చేసరికి నాలుగు ఫోర్లు ఒక సిక్సర్తో రాణించడం జరిగింది. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి పది బంతుల్లోనే ఇరవై పరుగులు అయితే చేశాడు. రెండు సిక్సర్లతోనైతే మంచిగా దాటిగానే ఆడడం జరిగింది. ఓవరాల్గా team India top order batsmen అందరూ కూడా twenty five twenty plus score చేయడంతోనైతే team India ఆ మాత్రం అయితే స్కోర్ చేసింది. ఆ తర్వాత చూసుకుంటే తిలక్ వర్మ కానీ, జితేశ్వర్ శర్మ కానీ, వాషింగ్టన్ సుందర్ అయితే తక్కువ స్కోర్కు అవుట్ అవ్వడం జరిగింది. చివరిలో వచ్చేసరికి అక్షర్ పటేల్ మాత్రం అయితే ఒక క్యామియో ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. కేవలం పదకొండు బంతుల్లోనే ఇరవై ఒక్క పరుగులు చేయడం జరిగింది. ఒక ఫోర్ ఒక సిక్సర్తోనే అక్షర్ పటేల్ అయితే చివరి వరకు నాట్అవుట్గా ఉండి వన్ నైంటీ స్ట్రైక్ రేట్ తోటి ఇరవై ఒక్క పరుగులు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా బ్యాటర్లు అయితే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్తో పాటు అక్షర్ పటేల్ రాణించడంతో అయితే భారీ స్కోర్ అయితే చేసింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్ పూర్తి అంటే పూర్తిగా చేంజ్ చేయడంతో అయితే ఒక బ్యాటింగ్ పైన ఎఫెక్ట్ పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే తిలక్ వర్మ కానీ, జితేశ్వర్ శర్మ కానీ, అదేవిధంగా వాషింగ్టన్ సుందర్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. పిల్లలు బ్యాటింగ్ ఆర్డర్ పూర్తి అంటే పూర్తిగా చేంజ్ చేయడంతో అయితే ఒక చిన్నపాటి డిసప్పాయింటెడ్ అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు బ్యాటింగ్ పొజిషన్లో మాత్రమైతే. అయితే టీమిండియా మేనేజ్మెంట్ వచ్చేసరికి బ్యాటింగ్లో చేంజ్ చేస్తే ప్లేయర్స్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ చేంజెస్ వచ్చేసరికి టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరిగే వరల్డ్ కప్ కోసం ఈ చేంజెస్ అన్నీ అయితే చేస్తున్నట్టయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. అయితే అనంతరం అనంతరం బ్యాటింగ్ దిగిన ఆస్ట్రేలియా వచ్చేసరికి కేవలం నూట పంతొమ్మిది పరుగులకి అయితే పరిమితమైందని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా బ్యాటర్లో చూసుకుంటే ఓపెనర్స్ మాత్రమైతే సూపర్గా అంటే సూపర్గా రాణించారు. మిచెల్ మార్ష్ కానీ మాథ్యూ షార్ట్ కానీ మాత్రం అయితే ఎక్సలెంట్గా రాణించారు. వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరు కలిసి వచ్చేసరికి మొదటి వికెట్ ముప్పై ఏడు పరుగులు జోడించడం జరిగింది. పవర్ ప్లేలో వీళ్ళు దాటి అయితే ఆరంభించడం జరిగింది. ఎం షార్ట్ వచ్చేసరికి అక్షర్ పటేల్ ఎల్బీడబ్ల్యూ అయితే అవుట్ చేయడం జరిగింది. ఇరవై ఐదు పరుగుల వద్ద పంతొమ్మిది బంతుల్లో ఇరవై ఐదు పరుగులు అయితే చేయడం జరిగింది. రెండు ఫోర్లు రెండు సిక్సర్లు అయితే రాణించడం జరిగింది. దాటి ఆడుతున్న సమయంలో మన అక్షర్ పటేల్ అద్భుతమైన డెలివరీతో అయితే మాథ్యూ షార్ట్స్ అయితే అవుట్ చేయడం జరిగింది. అనంతరం వచ్చిన జోస్ ఇంగ్లీష్ కూడా అక్షర్ బౌలింగ్లో అయితే అవుట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మ్యాథ్ మిచెల్ మార్ష్ వచ్చేసరికి శివమ్ దుబే బౌలింగ్లో అయితే క్యాచ్ అవుట్ అవ్వడం జరిగింది. అర్షదీప్ సింగ్ క్యాచ్ ఇచ్చి మిచెల్ మార్ష్ వచ్చేసరికి ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై పరుగులు చేశారు, నాలుగు ఫోర్లతో రాణించారు. ఆ తర్వాత చూసుకుంటే ఆస్ట్రేలియా బ్యాటర్లు మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే ఎవరు కూడా రాణించలేరు. అందరూ కూడా తక్కువ స్కోరుకి అయితే పరిమితం అవ్వడం జరిగింది. ఒక దశ నుండి శివమ్ దుబే రెచ్చిపోతుంటే మరొక దశ నుంచి వాషింగ్టన్ సుందర్, అదేవిధంగా అక్షర్ పటేల్ అయితే బౌలింగ్లో అయితే రెచ్చిపోవడం జరిగింది. ఓవరాల్గా ఈ ముగ్గురు బౌలర్స్ మాత్రమైతే దాటిగా ఆడడంతోనైతే ఆస్ట్రేలియా కేవలం నూట పంతొమ్మిది పరుగులకైతే పరిమితమైందని చెప్పుకోవచ్చు. మన టీమిండియా బౌలర్ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా వాషింగ్టన్ సుందర్ మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ వేయడం జరిగింది. వేసిన రెండో ఓవర్లో మాత్రమే మూడు రన్స్ ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. వాషింగ్టన్ సుందర్ వచ్చేసరికి ఆడమ్ జంపా, అదేవిధంగా బ్రాట్లెట్, అదేవిధంగా మార్కస్ స్టోనిస్ వంటి వికెట్లు అయితే తీయడం జరిగింది. ముఖ్యంగా మార్కస్ స్టోనిస్ వికెట్ అయితే చాలా అంటే చాలా వాల్యుబుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత మ్యాచ్లో మార్కస్ స్టోనిస్ మాత్రం అయితే భీకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి మార్కస్ స్టోనిస్ కేవలం పంతొమ్మిది బంతుల్లోనే పదిహేడు పరుగులు అయితే ఇవ్వడం జరిగింది. ఒక ఎల్పీడబ్ల్యూతోనే మార్కస్ స్టోనిస్ అయితే అవుట్ చేయడం జరిగింది. అక్షర్ పటేల్ కూడా నాలుగు ఓవర్లు వేసి ఇరవై పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. శివమ్ దుబే వచ్చేసరికి రెండు ఓవర్లు వేసి ఇరవై పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా ఈ ముగ్గురు బౌలర్స్ అయితే రాణించడం జరిగింది. చివరిలో పవర్ ప్లేలో వచ్చేసరికి వచ్చేసరికి అర్షదీప్ సింగ్ ఒక వికెట్ తీయడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా ఒక వికెట్, వరుణ్ చక్రవర్తికి అయితే ఒక వికెట్ అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే టీమిండియా అటు బౌలర్లు కానీ, బ్యాటర్లు కానీ, ఫీల్డర్స్ కానీ సమిష్టి ప్రదర్శనతోనైతే మ్యాచ్లో అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో టీమిండియా మాత్రం అయితే రెండు ఒకటితోనైతే లీడ్లో అయితే దూసుకెళ్లడం జరుగుతుంది. అయితే ఈ నెల ఎనిమిదిన వచ్చేసరికి ఐదో టీ ట్వంటీ అయితే జరగబోతుంది బ్రిస్బేన్ వేదిక. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా గెలిస్తే మాత్రం అయితే టీ ట్వంటీ సిరీస్ని అయితే కైవసం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ టీమిండియా పర్ఫార్మెన్స్ చూస్తుంటే మాత్రం అయితే ఖచ్చితంగా అయితే టీ ట్వంటీ సిరీస్ని అయితే కైవసం చేసుకునే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి చూడాలి టీ ట్వంటీ సిరీస్ కైవసం చేసుకుంటుందా, చివరి మ్యాచ్లో వచ్చేసరికి ఆస్ట్రేలియా విజృంభించి సిరీస్ని సమానం చేస్తుందని అయితే చూడాలి. మరి బ్రిస్బేన్ వేదిక జరిగే చివరి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఏమైనా మార్పులు చేస్తారా లేదా అనేది అయితే క్లియర్ కట్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోల పొజిషన్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.